మెగా బ్రదర్ నాగబాబు రాజకీయ పంట పండుతోంది. ఆయన రాజకీయ జీవితం సరికొత్త మలుపు తిరగనుందని అంటున్నారు. అనకాపల్లి నుంచి లోక్సభకు పోటీ చేయకుండా త్యాగం చేసిన నాగబాబుకు ఇప్పుడు అదృష్టం మెయిన్ డోర్ కొట్టి మరీ లోపలికి వస్తోంది అని అంటున్నారు. లేకపోతే వైసీపీ నుంచి ఆర్ కృష్ణయ్య అనూహ్యంగా రాజీనామా చేయడం, ఆ విధంగా మూడవ ఎంపీ సీటు ఖాళీ కావడం అంతా ఒక లక్కనే అంటున్నారు. ఆర్ కృష్ణయ్య తన నాలుగేళ్ల రాజ్యసభ పదవీ కాలాన్ని అలా వదిలేసుకున్నారు. దీంతో పెద్దల సభలో నాలుగేళ్ల పదవీ కాలం అంటే అది బంగారు పళ్ళెంతో పాటు దక్కే ఛాన్స్ అని అంటున్నారు. అంతకుముందు ఇద్దరు రాజ్యసభ వైసీపీ ఎంపీలు రాజీనామా చేస్తే ఆ రెండు ఎంపీ సీట్లలో tdp వారినే ఎంపిక చేయాలని ఆ పార్టీ అధినాయకత్వం నిర్ణయించినట్లుగా ప్రచారం సాగింది. అయితే ఇప్పుడు కొత్తగా మూడవ ఎంపీ సీటు ఖాళీ అయింది. దాంతో ఈ సీటు Janasena కు ఇస్తారని కూడా అంతా అంటున్నారు. నాగబాబుకి ఆ సీటు కన్ఫామ్ అని కూడా చెబుతున్నారు. నాగబాబుకి రాజ్యసభకు ఎంపిక చేయటం ఖాయమని, మిగిలిన రెండు ఎంపీ సీట్లలో తమ పార్టీ వారిని చంద్రబాబు పెద్దల సభకు పంపిస్తారు అని అంటున్నారు. మరోవైపు చూస్తే కేంద్ర మంత్రివర్గం ఏర్పాటు సందర్భంగా tdp కి రెండు మంత్రి పదవులు దక్కాయి. అప్పట్లోనే Janasena కు ఒక మంత్రి పదవి ఇస్తారని ప్రచారం సాగింది. కానీ Janasena ప్రాతినిధ్యం లేకుండానే కేంద్ర కేబినెట్ ఏర్పాటు అయింది. దాంతో Janasena కు ఎప్పటికైనా ఆ మంత్రి పదవి రిజర్వ్ అయి ఉంటుందని అంటున్నారు. దాంతో నాగబాబు పెద్దల సభకు ఎన్నికైతే ఆయనకు ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవి దక్కుతుందని లెక్క వేస్తున్నారు. అయితే కొంతకాలం పాటు ఆయన్ని ఆగాల్సి ఉంటుందని అంటున్నారు. కేంద్ర మంత్రివర్గ విస్తరణ సమయంలో నాగబాబుకు ఈ గోల్డెన్ ఛాన్స్ దక్కుతుందని చెబుతున్నారు. అదే కనుక జరిగితే మెగా కుటుంబంలో ఒక అరుదైన రికార్డ్ పొలిటికల్గా సాధించినట్లు అవుతుంది అని కూడా అంటున్నారు. మెగాస్టార్ రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు అదే కుటుంబం నుంచి పవన్ కళ్యాణ్ ఏపీలో కూటమి ప్రభుత్వానికి ఉప ముఖ్యమంత్రిగా ఉంటున్నారు. ఇక నాగబాబు కూడా కేంద్ర మంత్రి అయితే ఒకే కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు మంత్రులు అయిన రికార్డు వారికే సొంతం అని అంటున్నారు. సినీ రంగంలో ఎన్నో రికార్డులు సృష్టించి వేరు ఎవరికీ అవి అందని విధంగా జెండా ఎగరేసిన మెగా ఫ్యామిలీ ఇప్పుడు పొలిటికల్గా సక్సెస్ రూట్లో సాగుతోంది అని అంటున్నారు. ఇదిలా ఉంటే ఇక్కడ మరో బిగ్ ట్విస్ట్ ఉందని అంటున్నారు. మూడు ఎంపీ సీట్లలో తనకు వాటా ఒకటి ఇవ్వాలని కేంద్ర బీజేపీ నాయకత్వం కోరుతుందని అంటున్నారు. మరి బీజేపీకి ఏ విధంగా నచ్చచెబుతారో చూడాల్సి ఉంది. బీజేపీకి తరువాత విడతలో ఇస్తామని చెప్పి ఈ మూడు ఎంపీ సీట్లలో tdp, Janasena తమ వారిని పంచుకోవచ్చు అని అంటున్నారు. సో రాజ్యసభ ఎంపీల ఎన్నికకు నోటిఫికేషన్ రావాలి, కానీ నాగబాబు మొదట ఎంపీ అవుతారని, తరువాత కేంద్ర మంత్రి అవుతారని అంటున్నారు. చూడాల్సిందే.